ఓకే, నమస్కారం అండి. మీ అందరికీ తెలుసు, ఈ సంక్రాంతి సందర్భంగా అదేవిధంగా ఇటీవల కాలంలో మనము డీపీఎల్ అంటే డ్యూటీ పెయిడ్ లిక్కర్, అదేవిధంగా ఎన్డీపీఎల్ అంటే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్, అదేవిధంగా ఐడి ఎరాక్, ముఖ్యంగా మన ఈ సంవత్సరం జనవరి 1 నుంచి ఈ సంక్రాంతి 16th వరకు కూడా మనము పెద్ద ఎత్తున తనిఖీలు సోదాలు నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా మన డీజీపీ గారి ఆదేశాల అనుసారం, అదేవిధంగా రీసెంట్గా ఎలక్షన్ కమిషన్ వారు కూడా మనకు ఖచ్చితమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ డీపీఎల్, ఎన్డీపీఎల్ అదేవిధంగా ఐడి లిక్కర్ ఎక్కడైతే ఉందో దాన్ని సమూలంగా అరికట్టాలనే ఉద్దేశంతో మనము జనవరి 1 నుంచి మన సంక్రాంతి వరకు కూడా మనము జిల్లా వ్యాప్తంగా ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్, అదేవిధంగా విజయవాడ సిటీ పోలీస్ కమిషనరేట్ మొత్తం కమిషనరేట్ వ్యాప్తంగా కూడా మనం అన్ని పోలీస్ స్టేషన్ పరిధిలో కూడా పెద్ద ఎత్తున తనిఖీలు నిర్వహించడం జరిగింది. దీనిలో భాగంగా మనకి ఒక పెద్ద గోడౌన్ కూడా దొరికింది. ఆ గోడౌన్లో 352 లీటర్స్ ఫారిన్ లిక్కర్ అంటే ఇంపోర్టెడ్ లిక్కర్ కూడా మనము స్వాధీనం చేసుకోవడం జరిగింది. దీనికి సంబంధించి ఇద్దరు వ్యక్తులను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా మరికొందరిని కూడా మనం అరెస్ట్ చేయాల్సి ఉంది. ఈ ఫారిన్ లిక్కర్ 352 బాటిల్స్ ఎక్కడైతే దొరికిందో వాళ్ళు ఈ ఢిల్లీ అదేవిధంగా హర్యానా నుంచి తక్కువ రేటుకి అక్కడ లిక్కర్ కొని ఇక్కడ విజయవాడలో స్టోర్ చేసి ప్రైవేట్గా అనాథరైజ్డ్గా ఎక్కువ రేటుకి అమ్ముతున్నారు. సో మనకి డిఫరెంట్ బ్రాండ్స్ వాల్యూ చూసుకుంటే బయట రాష్ట్రాల్లో కానీ మన రాష్ట్రంలో కానీ కొన్ని బ్రాండ్స్ సంబంధించి మనకి వ్యత్యాసం ఉంది, ఎస్పెషల్లీ ఇంపోర్టెడ్ లిక్కర్. సో అలాంటి ఒక గోడౌన్ మనం సీజ్ చేసి అందులో 352 బాటిల్స్ మనము ఫుల్ బాటిల్స్ మనం సీజ్ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ మాచవరం, అదేవిధంగా పటమట, నందిగామ, జగ్గపేట, తర్వాత తిరువూరు ఈ పోలీస్ స్టేషన్ల పరిధిలో కూడా మనము వెహికల్ చెకింగ్లో ఈ డ్యూరింగ్ సంక్రాంతి మనకి చాలామంది హైదరాబాద్ నుంచి లేకపోతే తెలంగాణ నుంచి వచ్చిన వాళ్ళ వెహికల్స్ చెక్ చేస్తే కూడా మనకి పెద్ద మొత్తంలో ఈ ఫారిన్ లిక్కరు అదేవిధంగా ప్రీమియం బ్రాండ్స్ ఉన్న లిక్కర్ కూడా దొరికింది. ఇదే కాకుండా ముఖ్యంగా మనం 3 రకాల ఇల్లీగల్ యాక్టివిటీస్ మీద మనం దృష్టి సారిస్తున్నాము. ఒకటి ఏంటంటే ఈ బయట రాష్ట్రాల్లో బ్రాండ్ మద్యం కొని ఈ కొన్ని బ్రాండ్స్ మన దగ్గర దొరకవు. అట్ the same time కొన్ని బ్రాండ్స్ బయట రాష్ట్రాల్లో మనకంటే తక్కువ ధరలో ఉంటాయి. సో అలాంటి బ్రాండ్స్ని వాళ్ళు బయట రాష్ట్రాలు ఎస్పెషల్లీ తెలంగాణ నుంచి ఈ ఇల్లీగల్గా ఏపీ తీసుకొచ్చి ఇక్కడ గోడౌన్స్లో స్టోరేజ్ చేసి ఇక్కడ అమ్ముతున్నారు. సో దాన్ని మనం నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటాము. దానికి సంబంధించి కూడా మనము కేసెస్ కట్టడం జరిగింది. ఇంకోటి డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటే ఇక్కడ వైన్ షాప్స్లో కొని ఈ బెల్ట్ షాప్స్లో అమ్మడం కూడా ఒక ఇల్లీగల్ యాక్టివిటీ. సో అలాంటి లిక్కర్ కూడా మనం పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. దాన్ని డ్యూటీ పెయిడ్ లిక్కర్ అంటారు. మూడోది ఇల్లిసిట్ డిస్టిలేషన్, ఐడి అరాక్. ఐడి అంటే మీకు అందరికీ తెలుసు, వితౌట్ పర్మిషన్ మన black jaggery, fermented jaggery wash నుంచి ఏదైతే ప్రిపేర్ చేస్తారో దాన్ని ఐడి లిక్కర్ అని చెప్పి అంటాం. దాన్ని కూడా మనము పెద్ద మొత్తంలో స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంతేకాకుండా అనాథరైజ్డ్ హవాలా మనీ కానివ్వండి, అదేవిధంగా అనాథరైజ్డ్గా గోల్డ్ పట్టుకెళ్తున్న వాళ్ళని కానివ్వండి, లేకపోతే సిల్వర్ క్యారీ చేస్తున్న వాళ్ళని కూడా మనము అరెస్ట్ చేసి అది మనం సీజ్ చేయడం జరిగింది. సీజ్ చేసిన తర్వాత ఈ క్యాష్, గోల్డ్, సిల్వర్ ఏదైతే ఉంటుందో మనం ఇమీడియట్గా 102 ప్రొసీడింగ్స్ కింద మనం కట్టి ఎంఆర్ఓ గారికి పంపించి అక్కడి నుంచి ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కూడా మనం పంపించి తర్వాత ఎవరైతే ఈ డబ్బు క్లెయిమ్ చేస్తారో వాళ్ళు దాని తాలూకా రిసీట్స్ కానీ అకౌంట్స్ కానీ చూపిస్తే ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు ఆ అమౌంట్ని కానీ లేకపోతే ఆ గోల్డ్ అండ్ సిల్వర్ కానీ రిలీజ్ చేస్తారు. అది ప్రాసెస్ బేసికల్లీ. దీనికి సంబంధించి ఈ సంవత్సరం అంటే జనవరి 1 నుంచి 15th of January 2024 వరకు ఎన్డీపీఎల్ కేసెస్ మనము ఒక ఫారిన్ ఎన్డీపీఎల్ కేసెస్ 647 లీటర్స్ ఎన్డీపీఎల్ మద్యాన్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా 264 లీటర్స్ ఇప్పుడు మీకు చూపించింది కూడా ఫారిన్ లిక్కర్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. డీపీఎల్ అంటే డ్యూటీ పెయిడ్ లిక్కరు, బట్ అనాథరైజ్డ్గా అమ్ముతుంది. ఈ వైన్ షాప్స్ నుంచి బయట తీసుకొచ్చి అమ్మేది. అదేవిధంగా కొన్ని బార్ అండ్ రెస్టారెంట్స్ కూడా టైమింగ్స్ క్లోజ్ అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ కానీ లేట్ నైట్ కూడా తీసుకొచ్చి కొంతమంది అమ్ముతున్నారు. అలాంటిది సీజ్ చేయగా మనకి 2100 లీటర్స్ మనము సీజ్ చేసాము 200 కేసెస్లో. ఐడిఆర్ఆకు 15,000 లీటర్స్ సీజ్ చేయడం జరిగింది. అంటే టోటల్గా 425 కేసెస్లో 18,000 లీటర్స్ ఈ మద్యాన్ని మనం స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఈ టోటల్ వాల్యూ ఇది 90 lakhs, దాదాపు ఒక 1 crore వరకు ఉంది. అదేవిధంగా ఈ గత 15 రోజుల్లో ఒక 1,83,000 మనం క్యాష్ కూడా, సారీ 1 crore 83 lakh cash కూడా మనము సీజ్ చేసాము. 76 lakhs worth silver, అదేవిధంగా 20 lakhs worth gold కూడా మనము సీజ్ చేయడం జరిగింది.
ఇదే విధంగా 2023లో అంటే లాస్ట్ ఇయర్ టోటల్ 2125 కేసెస్లో మనము 21,000 లీటర్స్ ఈ ఐడిఆర్ కానీ డీపీఎల్ కానీ ఎన్డీపీఎల్ కానీ మనం సీజ్ చేయడం జరిగింది. సో దీని తాలూకా డీటెయిల్స్ అన్ని కూడా మీకు ఈ ప్రెస్ నోట్లో ఇస్తాను. ఇంగ్లీష్లో చెప్పదా?
ఇన్ఫర్మేషన్ వల్ల పట్టుకున్నారా లేకపోతే?
Good question. అంటే ఒకటండి, ఇప్పుడు మన ఎలక్షన్ కమిషన్ వచ్చి వాళ్ళ ఆదేశాల అనుసారం మనం ఒక 11 inter state check post run చేస్తున్నాము, మన గరికపాడు దగ్గర నుంచి అప్ టు తిరువూరు వరకు. సో కొన్ని మనకి చెక్ పోస్ట్ తనిఖీల్లో దొరుకుతాయి, అదొకటి. రెండోది ఏంటంటే మనం ఆన్ స్పెసిఫిక్ ఇన్ఫర్మేషన్ మనం ఎస్బీ ద్వారా కానివ్వండి, లోకల్ పోలీస్ ద్వారా కానివ్వండి, లేకపోతే ఇంటెలిజెన్స్ ద్వారా, లేకపోతే ప్రైవేట్ సోర్సెస్ ద్వారా మనకు ఇన్ఫర్మేషన్ వస్తూ ఉంటుంది. సో దాని బేసిస్ మీద మనం ఈ రకంగా క్యాచ్ చేయడం జరిగింది.
Sir, what is the mode of transport? అంటే ఈ లిక్కర్ లోపలికి ఎలా వచ్చింది?
ఇది ఏదైతే ఫారిన్ ఒక 352 బాటిల్స్ ఫారిన్ లిక్కర్ ఏదైతే ఉందో అతను బై ట్రైన్స్ పట్టుకొచ్చాడు. మీరు ఆ బాటిల్స్ మీద సీల్స్ చూస్తే అన్నీ కూడా మేడ్ ఇన్ అంటే మేడ్ ఇన్ స్కాట్లాండ్ అట్లా ఉన్నాయి, but for sale only in Haryana అని చెప్పి కూడా ఉంది. మీకు ఆ ప్రైస్ డిఫరెన్షియల్ ఇస్తాను. అంటే ఆ పర్టికులర్ బ్రాండ్స్లో ఇప్పుడు హర్యానాలో అబ్సల్యూట్ వోడ్కా 1520, ఏపీలో 2850, జస్ట్ ఫర్ ఎగ్జాంపుల్. అదేవిధంగా డబుల్ బ్లాక్ అనేది అక్కడ 2000 3600, ఇక్కడేమో 4950. సో ఇలా ఎక్కువ ప్రైస్ డిఫరెన్స్ ఉంది కాబట్టి వాళ్ళు ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం అతను స్మగిల్ చేసి ఇక్కడ గోడౌన్లో పెట్టుకొని ఈ కస్టమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అమ్ముతారు అట్లా.
సార్, గ్యాంగా సార్ లేకపోతే కనుక ఇండివిజువల్ సార్?
అంటే ఇందులో ఇద్దరు దొరికారు, ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాం.
ఎందుకంటే ఇంత మీరు అన్నట్టు హర్యానా నుంచి వచ్చిందంటే కనుక, so we can expect.
I know it's ఆర్గనైజ్డ్గానే చేస్తున్నారు. It's happening over a long period of time also. Okay,
Sir, ఈ మధ్య కోడి పందాలు జరిగినాయి కదా సార్, వాటిపైన కేసులు కానీ
కేసెస్ బాగానే కట్టాంగా, కేసెస్ ఉందా, డీటెయిల్స్ ఉన్నాయా?
అదే సుమారు ఎన్ని కేసులు కట్టారు, ఎంతమందిని?
అది ప్రెస్ నోట్ ఇచ్చేది. కేసెస్ దాదాపు 150 వరకు కట్టాం. కేసెస్ బైండ్ ఓవర్ చేసాం, 110 చేసాం. మీకు డీటెయిల్స్ ఇస్తాం. ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్లో పెద్ద ఎక్కువ ఏం జరగలేదు.
కొత్తగా ఏమన్నా బైండ్ ఓవర్ కేసులు ఏమన్నా పెట్టారా సార్?
కొత్తగా అంటే మన దగ్గర 2800 రౌడీ షీటర్స్ ఉన్నారండి. రౌడీ షీటర్స్, సస్పెక్ట్ షీటర్స్, వాళ్ళందరి మీద ఫస్ట్ రౌండ్లో అందరి మీద బైండ్ ఓవర్ కేసులు పెట్టేశాం. అంటే ఆల్రెడీ ఎవరికైతే గతంలో క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉందో, అంటే రౌడీ షీట్ ఉండి, లేకపోతే సస్పెక్ట్ షీట్ ఉండి, లా అండ్ ఆర్డర్ షీట్ ఉండి, క్రైమ్ సస్పెక్ట్ షీట్ ఉండి, అలాంటి వాళ్ళందరి మీద మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కోడి పందాల్లో గతంలో కోళ్ళకి కత్తులు కట్టి కోడి పందాలు ఆడించే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా మనం బైండ్ ఓవర్ చేస్తాం. ఆ ప్రీవియస్ ఎలక్టోరల్ అఫెన్సెస్లో ఎవరైతే పార్టిసిపేట్ చేస్తారో వాళ్ళు కూడా మనం బైండ్ ఓవర్ చేయడం జరిగింది. దాదాపు ఒక 3000 మందికి పైగా మనం బైండ్ ఓవర్ చేస్తాం.
అంటే కొత్తగా ఏమన్నా పొలిటికల్ మోటివ్తో ఏమన్నా
పొలిటికల్ మోటివ్తో ఏం చేయలేదు, అలాంటి కంప్లైంట్ కూడా ఏం రాలేదు, ఇంకా కంప్లైంట్ కూడా ఏం రాలేదు. నువ్వు ఏనే
బయట చేస్తుంది.
ఇంగ్లీష్లో చెప్పాలి కదా, ఏనే
సార్ సపరేట్.
రా.